Welcome to our channel. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మార్నింగ్ తినొచ్చు, లేదా ఈవినింగ్ అయినా తినొచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీలు అంటే ఒక్కొక్కసారి ఇష్టం అనిపించదు కదా కొంతమందికి. అలాంటప్పుడు ఇడ్లీ పిండితోనే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దానిపైన రెండు గరిటెల ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇది ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకుని దానిపైన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. పిండిలో కూడా ఇవన్నీ కలిపేసి డైరెక్ట్గా ఇలా ఊతప్పంలాగా వేసుకోవచ్చు. ఇలా పైనుండి వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఊతప్పంలాగా వేసుకోవాలి, మందంగా, దోశల్లాగా పలచగా వేయకుండా ఇలా మందంగా వేసుకోవాలి. దానిపైనుండి ఆయిల్ వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి, ఇంకా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనిపైన మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ దోశని, ఈ ఊతప్పాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకుని ఎక్కువసేపు ఉండొద్దు, కొద్దిగా ఒక్కసారి అలా వన్ మినిట్ లోపు అలా ఉంచేసి తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఉంటే మనకి క్యారెట్ ఉల్లిపాయ ముక్కలన్నీ మాడిపోయినట్టు అవుతాయి. అందువల్ల కొద్దిసేపు అలా ఉంచుకుని తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ మాడకుండా చూసుకోవాలి ఉల్లిపాయలు ఇంకా క్యారెట్ ఆ ముక్కలన్నీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ తిన్న పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వారికి ఇలా దోశ మీద వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఇది మందంగా వేసుకోవాలి.
ఈ విధంగా రెండు గంటలు వేసుకుని ఉడికి ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకోవడమే. సిమ్లో పెట్టి స్టవ్ని మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. అప్పుడు మంచిగా ఉడుకుతుంది అన్నమాట, లోపలికంతా ఉడుకుతుంది. వెంటనే మనం తిప్పేయకూడదు అనమాట, హైలో పెట్టేసి వెంటనే తిప్పకూడదు. ఇలా ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటూ, మనకి ఎక్కువ ఆయిల్ వేయకుండా మనం తక్కువ ఆయిల్తోనే ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది దీని పక్కన నిమ్మకాయ పచ్చడి ఇంకా అల్లం పచ్చడి పెట్టాను. కారపొడి కానీ ఇంకా పల్లీల చట్నీ కానీ ఏదైనా టేస్టీగానే ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఇంకా టేస్టీగా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, లేదా నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. మనం రైస్ తినకుండా నైట్ ఈ విధంగా చేసుకు తినొచ్చు. ఇడ్లీ తినాలంటే ఒక్కొక్కసారి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా ఇడ్లీ పిండితోనే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి కడుపు నిండినట్టు కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ కొట్టి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ చూడొచ్చు. Thank you for watching.